హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. మీకు ప్రజెంట్ అయితే ఒక టెన్ వీడియోస్ ఒక వీడియోగా చేయడం అయితే జరిగిందండి. ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మీకు ఏంటి అంటే ఐడి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఐడి నెంబర్ తెలియజేయండి. వన్ డే బిఫోర్ తెలియజేసినట్లయితే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. పది Properties కూడా బెస్ట్ ప్రాపర్టీసేనండి. మీకు కావాల్సిన సెర్చ్ చేస్తున్న Properties ఇందులో దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అన్ని వివరాలు అయితే వీడియోలో అయితే తెలియజేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. అట్లాగే చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు కానీ బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అందదండి. మన వీడియో పెట్టగానే వీడియో మీకైతే రాదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక మీకు బెస్ట్ బెస్ట్ వీడియోస్, మనం చేసే లైవ్స్ అన్నీ కూడా మీకైతే అందుతాయి. దాని ద్వారా ఏంటంటే మీరు కనుక సెర్చ్ చేస్తున్నట్లయితే కనుక ఒక బెస్ట్ ఒక టూల్ కింద అయితే ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది మన SBAssociates. సో మీకు ఒక ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీరు చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే పుషప్ అయ్యి చాలామందికి అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రజెంట్ అయితే ఈ టెన్ వీడియోస్ అయితే చూసేసేయండి. మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంది. Thank you అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాం. చాలామంది అయితే అడుగుతున్నారండి గుంటూరు సిటీలో Properties కావాలని. సో అలాంటి వాళ్ళకైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే నేను తీసుకురావడం అయితే జరిగింది. వసంతరాయపురం గుంటూరులో వచ్చిన ముప్పై రెండు లక్షల రూపాయలు విలువ చేసే పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ థర్డ్ ఫ్లోర్ తూర్పు ఫేస్ విత్ కార్ పార్కింగ్తో పాటుగా మనకి రీసేల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగిందండి. ముప్పై రెండు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే ముప్పై ఆరు గజాలు అయితే ఇస్తారండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది ఫ్లాట్. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six zero seven nine అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. వివరాలు కూడా అందజేస్తారు. Thank you అండి. Thank you for watching.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి ఇరవై ఆరు లక్షల రూపాయల్లో వచ్చిన ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం. ఈ ఆక్షన్ ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరి నవులూరులో అయితే రావడం జరిగింది. నూట అరవై ఐదు గజాల్లో G plus one independent house అండి ఇది. మీకు కింద చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుంది. పైన వచ్చేసేసరికి సేమ్ రేకుల షెడ్ అయితే ఉంటుందన్నమాట. నూట అరవై ఐదు గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. మనకి ఇరవై రెండు నాలుగు ఇరవై నాలుగున అంటే నాలుగు గంటలకి ఈ రోజు సాయంత్రం అయితే విజిటింగ్ అయితే చూపిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six zero two one అని తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. అలాగే మీకు వివరాలు కూడా అందజేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. నూట అరవై ఐదు గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇరవై ఆరు లక్షల రూపాయల ఆక్షన్ రేట్కి అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి గుంటూరు సిటీలో శ్యామలా నగర్ ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. ఈ ఫ్లాట్ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి వెయ్యి ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఐదో ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో నలభై గజాల అన్డివైడెడ్ షేర్తో మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే వస్తుందండి. చూడొచ్చండి, విత్ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసి అయితే ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేసి అయితే ఏడు సంవత్సరాలు అయితే అవుతుంది. రీసేల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మీరు గనక గుంటూరు శ్యామలా నగర్లో గనక ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి గనక వెతుకుతుంటే మాత్రం ఈ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు గనక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six zero seven eight అని తెలియజేయగలరు. మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hi అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి విశాలమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూడబోతున్నాం. చాలా మంది అయితే అడుగుతున్నారండి, భవానీపురంలో ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ పైన ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ఫ్లాట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రెండు వేల నాలుగు వందల అరవై ఎస్ఎఫ్టీ కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూస్తున్నాము. మనకి వెస్ట్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. భవానీపురంలో అయితే మనకి ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసేసరికి ప్రపోజల్ రేట్ ఒక కోటి అరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. With cupboard works, all interior works చేసేసి మనకి వెస్ట్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, భవానీపురంలో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ గురించి వెతుకుతున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank for watching.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి నూట ఇరవై గజాల్లో వచ్చిన తూర్పు face independent house one town Soumya theatre back side అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నలభై ఎనిమిది లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. మనకి నెగోషియబుల్ అయితే ఉందన్నమాట. ఎవరైతే వన్ టౌన్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ హౌస్ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి రెండు పోర్షన్ల టైప్ అయితే ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు. ఎదురు వచ్చేసేసరికి కిచెన్ అండ్ చిన్న హాల్, బెడ్రూమ్, వెనకాల వాష్ ఏరియాస్ అయితే ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇంటి ముందు రోడ్డు గమనించండి, పది అడుగుల రోడ్డు మాత్రమే ఉంటుంది. వన్ టౌన్లో మనకి ఈ సౌమ్య థియేటర్ బ్యాక్ సైడ్ ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. నలభై ఎనిమిది లక్షలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. Thank you for watching. Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి భవానీపురం విజయవాడ సిటీలో వచ్చిన యాభై ఒక్క గజాల స్థలం పదహారు లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో పదహారు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ కొలతలు కనుక చూసుకున్నట్లయితే కనుక పది వెడల్పు నలభై ఏడు లోతు అయితే రావడం జరుగుతుంది. యాభై ఒక్క గజాల స్థలం మనకి పదహారు లక్షల రూపాయలకి అయితే బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి సిక్స్ జీరో ఎయిట్ వన్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ చూపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారు. మనకి లో కాస్ట్లో ఎవరైతే భవానీపురంలో ఒక యాభై ఒక్క గజాల స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. పదహారు లక్షల రూపాయలకి మనకి యాభై ఒక్క గజాల స్థలం అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. Thank you for watching S B Associate Nazeer. Hi అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి వన్ టౌన్ సౌమ్య థియేటర్ దగ్గర వచ్చిన డెబ్బై గజాల పడమర ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం. ఈ ఇండిపెండెంట్ హౌస్ ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే తెలియజేస్తున్నారండి. ఎవరైతే వన్ టౌన్లో ఒక లో కాస్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ముప్పై ఐదు లక్షల రూపాయలకి వచ్చిన వన్ టౌన్ సౌమ్య థియేటర్ దగ్గర ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six zero eight two అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. అంటే వివరాలు కూడా తెలియజేస్తారండి. పడమర ఫేసింగ్, డెబ్బై గజాలు, ఇంటి ముందు రోడ్డు ఎనిమిది అడుగుల రోడ్డు, సౌమ్య థియేటర్కి దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ అయితే ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే కలదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching S B Associate.
హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి floor wise three B H K flat అయితే చూడబోతున్నాం. చాలా మంది కూడా బడ్జెట్లో ఒక floor wise three B H K flat గురించి అయితే అడుగుతున్నారండి, అది విజయవాడ సిటీలో కావాలని. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ఫ్లాట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనకి ఈ ఫ్లాట్స్ వచ్చేసరికి అజిత్ సింగ్ నగర్, ఇందిరా నాయక్ ఏరియాలో అయితే రావడం అయితే జరిగింది. ఫ్లోర్ వైజ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. విత్ కబోర్డ్ వర్క్స్ అయితే మనకి డెబ్బై లక్షల proposal rate, without cupboard works అయితే అరవై ఐదు లక్షల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదిహేను వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే రాస్తున్నారండి. నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్లోర్ వైజ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. With cupboards and without cupboards మనకి డెబ్బై లక్షల ప్రపోజల్ రేటుకి అయితే ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank for watching S B associate Nazeer. Hi అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి నూట అరవై మూడు గజాల్లో సరికొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన నూతనమైన బిల్డింగ్ అయితే చూడబోతున్నాం. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఈడ్పుగల్లు విజయవాడలో అయితే రావడం అయితే జరిగిందండి. నూట అరవై మూడు గజాల్లో సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే ఈ G plus one independent house construction చేయడం అయితే జరిగింది. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి ground floor car parking, double bedroom, hall, kitchen, wash area రావడం జరుగుతుందండి. పైన వచ్చేసరికి మనకి balcony, double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. టోటల్గా మీకు రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మన సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆల్ బ్యాంకింగ్స్లో అయితే మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఎనభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. నూట అరవై మూడు గజాల్లో పడమర ఫేసింగ్లో ఈడుపుగల్లు గ్రామం విజయవాడ సిటీలో మనకి ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. Thank you for watching S B associate Nazeer. Hi అండి అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి G plus one independent house Ashok నగర్లో వచ్చిన నలభై ఎనిమిది గజాల ఇల్లు అయితే చూడబోతున్నామండి. ఈ ఇల్లు వచ్చేసేసరికి మనకి అశోక్ నగర్ విజయవాడలో అయితే రావడం జరిగింది. G plus one independent house అండి. నలభై ఎనిమిది గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. మీకు కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వెడల్పు పదమూడు లోతు అయితే ఉంటుంది. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ రావడం అయితే జరుగుతుందండి. వాష్ ఏరియా అయితే బయట అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే లో కాస్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ సిటీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. కేవలం ముప్పై లక్షల రూపాయల్లోకే మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.